నేనైతే పర్సనల్గా అయితే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే 21 ఎమ్మెల్యేస్కి 2 ఎంపీస్ అనేది it is 100% to 100% marks వచ్చింది కాబట్టి మన పార్టీకి we are recognized party. So అందువల్ల మేము పడిన కష్టము ఫలితం అయింది అని చెప్పి చాలా హ్యాపీనెస్గా ఉంది. అలాగే కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ ఒక కుటుంబం లెక్క కలిసికట్టుగా చేసినందుకు నేను చాలా గర్వపడుతున్నాను. అసలు ఈ ఎన్డీఏ అలయన్స్ అనేది ఇంత స్ట్రాంగ్గా people will accept it and ప్రజలు చాలా గ్రౌండ్ లెవెల్లో they are very happy about it. అది చూసి మాకు చాలా గర్వంగా ఉంది జనసేన పార్టీకి వచ్చినందుకు, అలాగే జనసేన పార్టీకి కష్టపడి పనిచేసినందుకు. ఆ పార్టీ గెలిచిన మరో క్షణం ఫస్ట్ హ్యాండ్ పెన్షన్స్ ప్రతి ఒక్కరికి ఆయన చేతుల ద్వారా ఇచ్చారు. సెకండ్లీ, ఆయన పిఠాపురంలోనే ఉండి ఆయన కాన్స్టిట్యుయెన్సీలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటాను అని చెప్పి ఒక హామీ ఇచ్చారు. అండ్ ప్లస్ వాటర్ డెవలప్మెంట్స్ గురించి ఆయన ఫస్ట్ సైన్ పెట్టారు. మొన్న వచ్చేసి పంచాయత్ రాజ్లో వాళ్ళ రోడ్స్ గురించి, మున్సిపాలిటీ వర్క్స్ గురించి ఆయన చెప్పడం, దాని గురించి తెలుసుకొని చేయడం అనేది జరుగుతుంది. So we're really happy with the progress of our leader. ఆయన అడుగులో మేము నడవాలి అని చెప్పి మేము ఆతృతగా ఉన్నామండి. మీరందరూ అర్బన్ డెవలప్మెంటే ఎందుకు అంటున్నారు, కానీ the kind of knowledge I have regarding development, ఒక స్టేట్ సర్వే అనేది I'm much knowledgeable and ప్రతి ఒక్క division when it comes to development నాకంటూ కొంత ఎక్స్పీరియన్స్ ఉంది. అలాగే I come from a real estate background కాబట్టి we have done a lot good work for the society, developments కానీ, మున్సిపాలిటీ కానీ, రెసిడెన్షియల్ ఆర్ కమర్షియల్ డెవలప్మెంట్స్ కానీ, marketing or any given land, దానికి I would be able to analyze and accurately bring in the right kind of development into that project గాని. So I'm very passionate actually about development, to bring in, to make our state into one beautiful smart city అని చెప్పి ఒక విజన్ తోని my works are all tied up. So ఆ passion about doing something for our state so that India can fast forward In the span of 5 years అని చెప్పి ఒక ఇనిషియేటివ్ తోని I'm actually urban development, I'm passionate అనేది చెప్తున్నాను.